జేఏసీ ఆధ్వర్యంలో BRS party working president KTR గారిని కలవడం జరిగింది. 5 నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ ఎస్సీలను వర్గీకరణ చేసి మాల సామాజిక వర్గాన్ని గ్రూప్ 2, గ్రూప్ 3లో పెట్టి గొంతు కోసిందని చెప్పేసి అని కూడా మేము చెప్పడం జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ను పాటించకుండా రేవంత్ రెడ్డి గారు ఏకఛత్రాధిపత్యంతో మాల సామాజిక వర్గాన్ని గొంతు కోసాడని చెప్పేసి అని మొత్తం యావత్ తెలంగాణలో ఉన్నటువంటి 30 లక్షల మంది మాల సామాజిక వర్గం భావిస్తా ఉంది. అందులో భాగంగా మేము అన్ని రాజకీయ పార్టీలను కలవడం జరిగింది. ఎందుకంటే శాస్త్రీయంగా వర్గీకరణ చేయలేదు. మాల సామాజిక వర్గానికి 7% రిజర్వేషన్ రావాల్సి ఉండే, 100 రోస్టర్ పాయింట్లు ఉంటే అందులో 22 లోపట మాల సామాజిక వర్గానికి ఒక్క రోస్టర్ పాయింట్ లేకుండా రిజర్వేషన్ ని మాకు దూరం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. అందులో భాగంగానే ముఖ్యంగా రేవంత్ రెడ్డికి మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. నీవు మేధావులతో చర్చించకుండా, న్యాయ నిపుణులతో చర్చించకుండా మాల సామాజిక వర్గాన్ని రిజర్వేషన్లకు దూరం చేశావు కాబట్టి మేము తప్పకుండా మాల సత్యంతో చూపిస్తాం. మేము మీ యొక్క జాతీయ అధ్యక్షుని దగ్గరికి వెళ్తాం. అన్ని పార్టీలను కలుపుకొని మేము మాల సామాజిక వర్గానికి న్యాయం జరిగేంత వరకు కూడా ఉద్యమిస్తాం. అందులో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జరిగేటువంటి ఎన్నికల్లో మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతినిధులు నిలబడతారు. మీరు ఏ అభ్యర్థిని పెట్టినా బొందబెట్టి ఓడగొడతామని చెప్పేసి అని కూడా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీగా భావిస్తా ఉన్నాం. అందుకే మాకు ఏదైతే అసెంబ్లీలో బీజేపీ గాని, ఎంఐఎంఏ గాని, బీఆర్ఎస్ పార్టీ గాని వాళ్లకు కూడా షమీం అఖ్తర్ రిపోర్టును ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇవ్వలేదు. కనీసం కాంగ్రెస్ పార్టీలున్న ఉపసంఘంకి ఇవ్వలేదు. మాల ఎమ్మెల్యేలకు, మాల ఎంపీల, మాల ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వకుండా అవగాహన లేకుండా చదువురాని వ్యక్తిగా మీరు చేసిన రిజర్వేషన్ వల్ల మాల సామాజిక వర్గం ఈరోజు రిజర్వేషన్ దూరమైంది. అందుకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులారా, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మాలలకు రిజర్వేషన్ లో న్యాయం జరిగే విధంగా మీ యొక్క పోరాటం లేకపోతే మాల సామాజిక వర్గం మిమ్మల్ని బహిష్కరిస్తుందని చెప్పేసి అని వారికి హెచ్చరిక చేస్తాం.
జై మాల!